అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వ్యక్తిత్వం ఈ రోజు అందరినీ ఆకర్షిస్తుంది. మీ సానుకూల దృక్పథం, ఆత్మవిశ్వాసం ఇతరులపై బలమైన ముద్ర వేస్తాయి. వృత్తిపరమైన లక్ష్యాలు సాధించడంలో అడ్డంకులు ఎదురవుతాయి. పదోన్నతికి సంబంధించిన విషయాల్లో నిరాశ తప్పదు. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. వృత్తిపరంగా నెట్వర్కింగ్ పెంచుకోవడానికి ఇది మంచి రోజు. కొత్త పరిచయాలు మీ కెరియర్కు ఉపయోగపడతాయి. ప్రేమ సంబంధాలలో అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను గడుపుతారు. ఆఫీసులో పని వాతావరణం మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మీ సంబంధాలు స్ట్రెంగ్తనవుతాయి. మీరు అందరితోనూ సఖ్యతగా ఉంటూ మంచి పేరు సంపాదించుకుంటారు. మీ మనోభావాలు సానుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ప్రతికూల వాతావరణ పరిస్థితులు మీ ప్రణాళికలకు ఆటంకం కలిగించవచ్చు. ముఖ్యమైన పనులు వాయిదా పడే అవకాశం ఉంది. మీ సంక్షేమం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం, ఆనందం రెండూ మెరుగుపడతాయి. మీ దివ్య చింతన మీకు మార్గనిర్దేశం చేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కెరియర్లో ఒక ముఖ్యమైన ముందడుగు వేస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా పదోన్నతులు పొందే సూచనలున్నాయి. నృత్య కళాకారులు తమ ప్రదర్శనలతో అందరినీ మంత్రముగ్ధులని చేస్తారు. వారి ప్రతిభకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. నాటకరంగంలో ఉన్న కళాకారులకు ప్రదర్శనలకు మంచి అవకాశాలు వస్తాయి. మీ నటనకు ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మీ మంచి పనులకు అందరూ అభినందిస్తారు. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలకు విశేష ప్రాధాన్యత లభిస్తుంది. ఈ సమావేశాల ద్వారా మీకు కొత్త అవకాశాలు దక్కుతాయి. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. దైవచింతన పెరుగుతుంది. పని ఒత్తిడి ఈరోజు చాలా అధికంగా ఉంటుంది. మీరు అధిక శ్రమపడినా ఫలితాలు తక్కువగా ఉంటాయి. సామాజిక మాధ్యమాల వాడకం వలన సమయం వృధా అవుతుంది. అవాంఛిత వార్తల బారిన పడతారు. మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేసి సంతృప్తి చెందుతారు. మీలోని ఇన్నోవేషన్ ఆలోచనలు ప్రశంసలు పొందుతారు. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. ఈ రోజు మీరు ఎంతో ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎలాంటి క్లిష్టమైన సమస్యలనైనా సులభంగా ఎదుర్కొంటారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మంచిది. మీ గురించి మీరు మరింత తెలుసుకుంటారు. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది.
కొత్త ప్రాజెక్టులలో మీ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. పాత చట్టపరమైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. మీరు ఇతరులపై ఉంచిన నమ్మకం వృధా అవుతుంది. మీపై ఇతరులకు ఉన్న విశ్వాసం తగ్గుతుంది. సంస్కృతి, సంప్రదాయాలకు సంబంధించిన కార్యక్రమాలకు దూరంగా ఉంటారు. పెద్దల పట్ల గౌరవం తగ్గించినట్లు అనిపిస్తుంది. మీరు నిర్వహించే ముఖ్యమైన పనుల కూర్పు అద్భుతంగా ఉంటుంది. అందరి ప్రశంసలు పొందుతారు. పని ప్రదేశంలో వస్తువులు సరైన స్థలంలో ఉండి మీకు సౌలభ్యం కలుగుతుంది. విద్యుత్ సరఫరాకు సంబంధించిన సమస్యలు ఏవీ ఉండవు. ఇంధన పొదుపు చర్యలు విజయవంతమై ఖర్చు తగ్గుతుంది. మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోవడంలో చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యమైన పత్రాలను నిర్లక్ష్యంగా ఉంచకండి. ఆత్మీయులతో మీ బంధం ఈరోజు మరింత బలపడుతుంది. ప్రేమను పంచుకుంటారు. పాత స్నేహితులను కలుసుకుని సంతోషిస్తారు. క్రీడాకారులు ఈరోజు అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తారు. వారు తమ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. సామాజికంగా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ సంబంధాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొత్త మరియు శుభాంధ క్రియలకు ఈరోజు శ్రీకారం చుట్టడానికి అనుకూలమైనది. మీ కలలు నెరవేరడానికి పునాది పడుతుంది. బీమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ పాలసీలు మీకు రక్షణ కల్పిస్తాయి. ఆహార రంగంలో వ్యాపారం చేసేవారికి ఈరోజు మంచి లాభాలు వస్తాయి. మీ నాణ్యమైన ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. మీరు చేసే పరిహారాలు, దానధర్మాలు మీకు శుభ ఫలితాలను అందిస్తాయి. ఇవి మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తాయి. రైతులు ఈ రోజు మంచి దిగుబడులు సాధిస్తారు. వ్యవసాయ రంగంలో కొత్త లాభాలు పొందుతారు. స్వచ్ఛంద సేవలో పాల్గొనడం ద్వారా గొప్ప సంతృప్తి పొందుతారు. మీ సేవలకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త కోర్సులలో చేరతారు. పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన పెరుగుతుంది. ప్రకృతితో మమేకమవుతారు. సినీ రంగంలో వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. వైద్య సేవలు పొందడంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యమైన వర్క్షాపులలో పాల్గొని కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందిస్తారు. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. మీ కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. స్నేహితులతో కలిసి కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. వారి సహకారం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రయాణాలలో అనవసరమైన జాప్యం జరుగుతుంది. మీరు అనుకున్న సమయానికి గమ్యాన్ని చేరుకోలేరు. ప్రయాణ ఖర్చులు పెరిగి ఇబ్బంది పడతారు.
కౌన్సిలింగ్ ద్వారా మానసిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇతరులకు సలహాలు, సూచనలు ఇస్తారు. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. పరిశ్రమల రంగంలో పనిచేసేవారికి కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వ్యాపారంలో నష్టాలు వచ్చే సూచనలున్నాయి. ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మనశ్శాంతి లభిస్తుంది. మీ కోరికలు నెరవేరడానికి మార్గమేర్పడుతుంది. సోషల్ మీడియాలో మీరు పోస్టు చేసిన విషయాల వల్ల కొంత విమర్శలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రోజు సామాజిక మాధ్యమాల నుంచి దూరంగా ఉండటం మంచిది. మీ జీవనశైలి మార్పులు ఈ రోజు అస్సలు అనుకూలించవు. పాత అలవాట్లకే మొగ్గు చూపుతారు. ఆరోగ్యకరమైన జీవనానికి సంబంధించిన లక్ష్యాలు నెరవేరవు. పుస్తక పఠనంపై ఈ రోజు ఆసక్తి పూర్తిగా తగ్గుతుంది. ముఖ్యమైన సమాచారాన్ని చదవడం ఆలస్యమవుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఈ రోజు మిమ్మల్ని బాధించవచ్చు. శరీరంలో శక్తి తగ్గి నీరసంగా అనిపిస్తుంది. రైతులకు ఈ రోజు అనుకూలం. పంట దిగుబడులు ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. మీ వ్యక్తిగత ఫైనాన్స్ మెరుగుపడుతుంది. మీరు పొదుపు చేస్తారు. మీకు ఈ రోజు ఎంతో ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. ముఖ్యమైన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. లైఫ్ కోచింగ్ ద్వారా ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. మీ సలహాలు ఇతరులకు మేలు చేస్తాయి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన నష్టపోతారు. దీర్ఘకాలిక పెట్టుబడులు కూడా ఈ రోజు మీకు ప్రతికూల ఫలితాలనిస్తాయి. సంతానం ఆరోగ్యం లేదా విద్య విషయంలో కొద్దిగా ఆందోళన చెందాల్సి వస్తుంది. పిల్లల మొండితనం వలన ఇంట్లో కలహాలు ఏర్పడతాయి. సముద్ర ఆధారిత వ్యాపారాలలో ఉన్నవారికి నష్టాలు తప్పవు. ప్రయాణాలలో కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వినోదాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా ఉల్లాసంగా గడుపుతారు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో సరదాగా గడిపే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. పశుపోషణకు సంబంధించిన వారికి మంచి లాభాలు వస్తాయి. వారి సంఖ్య పెరుగుతుంది. మీరు చేసిన పాత తప్పులను ఇతరులు ఈ రోజు గుర్తు చేస్తారు. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి మీకు ఆసక్తి పెరుగుతుంది. ఇంటికి కొత్త శోభ వస్తుంది. మీలోని ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి అడ్డంకులు ఎదురవుతాయి. కోరుకున్న శిక్షణ కానీ మార్గదర్శకత్వం కానీ లభించకపోవచ్చు. ధ్యానం లేదా పూజలో మనసు లగ్నం కాక చంచలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై అనుమానాలు, అపనమ్మకాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దీర్ఘకాలంగా ఉన్న చిన్నపాటి విభేదాలు కూడా ఈ రోజు సమసిపోతాయి. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది.
చిన్న చిన్న విషయాలపై ఇతరులతో అనవసరమైన గొడవలు జరుగుతాయి. వీటి వల్ల మానసిక ప్రశాంతతకు భంగం కలుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.